జై జవాన్! జై జవాన్! రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్! జై జవాన్! కూర్చున్నాం.
ముఖ్యంగా డిసెంబర్ 9 నాడు మేము 2 లక్షల రూపాయలు ఇస్తాం, మీరు ఇప్పుడైతే 1,00,000 రూపాయలు తప్పితే తర్వాత 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా తీస్తామని అప్పుడు హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు అన్ని షరతులు పెడుతుంది. రేషన్ కార్డు ఎక్కడ? అప్పుడున్న చరిత్ర మీరు వీడియో తీసి ప్రతి ఒక్క రైతన్నలు దాన్ని వీడియో తీసి మీరు ఆలోచించండి. ఏ షరతులు లేకుండా అప్పుడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. తర్వాత ఇంకోటి, ప్రతి రైతుకు ఎకరాన అప్పుడున్న పార్టీలకు ఏ పార్టీకి అనుసంధానం ఉన్న అనుకరణ చేయాలి. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రం ఆ అవకాశం మనకు రైతన్నలకు కష్టాలలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రూపాయలు.